ఈ దివాళీ మరింత స్పెషల్గా చేసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ sweet మీకోసమే అండి. ఇది బెంగాలీ ఫేమస్ sweet అన్నమాట. sweet అనగానే ఓ హంగామా పడిపోకుండా ఇంట్లో ఉన్న సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనం డైలీ యూజ్ చేసే వాటితోనే ఈ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపించబోతున్నానండి. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. హలో అండి, welcome to SR kitchen club. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని అది వేడయ్యాక ఇప్పుడు దాంట్లోకి 1 కప్ వరకు పాలను తీసుకుంటున్నానండి. ఫుల్ ఫ్యాట్ ఉన్న మిల్క్ని తీసుకుంటే ఈ sweet ఇంకా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ పాలని మంచిగా బాయిల్ చేసుకోవాలి. ఈ పాలని మంచిగా మరిగించుకుంటూ ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ పాలను మరిగించడానికి కడాయి అనేది మంచిగా ఉండేటట్టు చూసుకోండి, లేదంటే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇదిగోండి, ఇలా మంచిగా బాయిల్ అయ్యేంత వరకు ఉంచి ఇప్పుడు దాంట్లోకి హాఫ్ కప్పు సూజీ రవ్వని వేసుకోవాలండి. రవ్వ అనేది సన్నగా ఉండేటట్టు చూసుకోండి. ఇలా మెల్లమెల్లగా వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఇక్కడ నేను 1 కప్ మిల్క్కి హాఫ్ కప్ వరకు సూజీ రవ్వని తీసుకున్నానండి. ఇదిగోండి, ఇలా మొత్తం వేసేసుకున్నాక కలుపుతూ ఉండాలి. ఇది మొత్తం దగ్గర పడేంత వరకు కొంచెం పేషెన్స్తో కలుపుతూ ఉండాలండి. ఇదిగోండి, ఇలా మొత్తం దగ్గర పడేంత వరకు కలుపుకున్నాక ఇప్పుడు దాంట్లోకి కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇలా మొత్తం కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు దాన్ని మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోకి పాకాన్ని రెడీ చేసుకుందాం. దానికోసం స్టవ్ పైన ఒక స్టీల్ గిన్నె పెట్టుకొని 1 కప్ వరకు షుగర్ వేసుకోవాలండి. తరువాత 1 కప్ షుగర్కి 1 కప్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్ మొత్తం కరిగేంత వరకు ఉంచాలండి. ఇదిగోండి, షుగర్ మొత్తం వాటర్లో ఇలా కరిగిపోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఇలాచి పౌడర్ వేసుకోవాలి. తర్వాత మంచి ఫ్లేవర్ కోసం కొంచెం కుంకుమ పువ్వు వేసుకోవాలి. ఇప్పుడు ఈ కుంకుమ పువ్వు మొత్తం వాటర్లో కలిసేలాగా కొంచెం సేపు ఉంచాలి. ఇదిగోండి, పాకం అనేది కొంచెం అతుక్కునేలా ఉంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇలా అయ్యేంత వరకు ఉంచి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం రవ్వ టెక్స్చర్ని మొత్తం ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాము. ఇదిగోండి, ఇది మంచిగా చల్లారిపోయిందనమాట. మనకి చేత్తో తాకే అంత వేడి ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని ఒక 3 to 4 minutes వరకు మంచిగా కలుపుతూ ఉండాలి. ఈ రవ్వ టెక్స్చర్ అనేది ఎంత మంచిగా కలిపితే మనకు sweet అనేది అంత టేస్టీగా వస్తుందన్నమాట. ఇదిగోండి, రవ్వ టెక్స్చర్ అనేది ఒక ముద్దలాగా ఫామ్ అవుతుంది కదా. ఇప్పుడు దాంట్లోకి మనం 2 స్పూన్స్ వరకు పాలను వేసుకోవాలి. మీకు కావాలంటే ఇక్కడ ఒక చిటికెడు బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం మంచిగా కలిసేలాగా ఒక 2 మినిట్స్ అలా కలుపుతూ ఉండాలి. ఇదిగోండి, రవ్వ టెక్స్చర్ మొత్తం ఇలా చపాతీ పిండిలాగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి రాసుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకొని వాటిని బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేసుకొని ఇప్పుడు వీటిని నేను చిన్నగా సర్కిల్ షేప్లో చేస్తున్నాను. ఇలా మెల్లిగా ఎక్కడ బ్రేక్స్ అనేవి లేకుండా ఒత్తుకోవాలండి. మీ ఇష్టం, మీకు కావాలంటే ఏ షేప్లో అయినా చేసుకోవచ్చు.
ఇలాగే మళ్ళీ నెయ్యి రాసుకుంటూ కొంచెం కొంచెం పిండిని తీసుకొని అన్నీ చేసేసుకోవాలి. ఇదిగోండి, అన్నీ ఇదే విధంగా చేసుకోవాలి. మీ ఇష్టం ఉన్న షేప్లో మీరు చేసుకోవచ్చండి. ఇప్పుడు నెక్స్ట్ వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. దానికోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని అది వేడయ్యాక దాంట్లోకి ఒక్కొక్కటి మెల్లమెల్లగా వేసుకోవాలండి. వేయగానే కొద్దిసేపు వదిలేయాలి, కలపొద్దు. కలిపితే ఏంటంటే అవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇంకా మీడియం ఫ్లేమ్లో ఉండేలా చూసుకోండి. ఇదిగోండి, ఇలా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే మిగతా అన్నీ చేసేసుకోవాలండి. ఇప్పుడు వీటిని మనం ముందుగా రెడీ చేసుకున్న షుగర్ సిరప్లో వేసేసుకోవాలి. ఈ షుగర్ సిరప్లో ఇవి మొత్తం మంచిగా నానాలండి. అప్పుడే ఈ sweet చాలా టేస్టీగా జ్యూసీ జ్యూసీగా ఉంటుందన్నమాట. అంతే అండి, ఎంతో ఈజీ ఇంకా టేస్టీ అయిన బెంగాలీ sweet రెడీ అయిపోయినట్టే. ఎప్పుడైనా sweet క్రేవింగ్స్ అయినప్పుడు లేదా ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు చేసుకోవడానికి ఈ sweet అనేది పర్ఫెక్ట్ అండి. ఈ రెసిపీ కనుక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే లైక్స్ అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఎన్నో రెసిపీస్ మన ఛానల్లో రాబోతున్నాయండి. వాటి అప్డేట్స్ కనుక మీకు కావాలి అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టడం మర్చిపోకండి. Thanks for watching.